అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నలభై నాలుగవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. సైలెంట్గా వెళ్ళి అందరికీ దోశలు వేసిస్తూ ఉంటాడు. సుమిత్ర గారు ఇంకో దోశ అంటారు ఆర్డర్ వేస్తూ. కానివ్వండి, ఇప్పుడు అందరూ ఆడుకుంటున్నారు కదా, రేపు మా ఆవిడ వచ్చాక చెప్తాను మీ పని అంటాడు కార్తీక్. నేనేమి నా కోడలితో ఏ పని చేయించను, అప్పుడు నువ్వే వెయ్యాలి మీ ఆవిడకి కూడా అంటారు సుమిత్ర గారు. అబ్బా, అప్పుడు నేనేం వెయ్యను, మేమిద్దరం కూర్చొని ఆర్డర్ వేస్తాము, మీరే చేయాలంటాడు కార్తీక్. చక్కగా చేస్తాను నా కోడలికి అని అంటారు ఆవిడ. అబ్బో, పెళ్ళికి ముందు అందరూ ఇలా చెప్పేవాళ్లే అంటుంది రేవతి. అంతే అంటావే, చూడు రేపు నా కోడలు వస్తే కాలు కింద పెట్టకుండా చూసుకుంటానంటారు సుమిత్ర గారు. అవునా పెద్దమ్మ, మరి వాళ్ళు నీ మాట వినకపోతే అని అంటుంది రేవతి. నేనే వాళ్ళ మాట వింటాను, నాకు కూతురు లేదు, కోడళ్ళలోని కూతుర్ని చూసుకుంటాను, ఏమైంది తప్ప అంటారు. నా కొడుకు ఎప్పుడు నా కొడుకు కాకుండా పోడు, వచ్చే అమ్మాయి కోడలు, తనని కూతుర్లా చూసుకుంటే నా మాట వినకుండా ఇంకెవరి మాట వింటుంది చెప్పు అంటారు సుమిత్ర గారు. అలాగే తనకిష్టమైంది నేను కాదని లేదనుకో, నాతో బాగుంటుంది కదా అంటారు ఆవిడ. నిజమేలే పెద్దమ్మ, నాకు కూడా నీలాంటి మంచి అత్త దొరికితే బాగుండని అంటుంది రేవతి. వస్తుందిలే, నిన్ను రోజూ పొద్దున్నే నిద్రలేపి పనులు చేయించే గయ్యాలి అత్త అంటాడు కిచెన్లో నుంచే కార్తీక్. చూడన్నయ్య ఎలా అంటున్నాడు అని అంటుంది. నువ్వు ఉండు కార్తీక్, ఏం కాదు, నీకు మంచి మొగుడు మంచి అత్తయ్య వస్తారులే అంటాడు రాహుల్. రాహుల్ స్పీడ్గా తినేసి కార్తీక్ దగ్గరికి వెళ్ళి నువ్వు తినిపో నేను వేస్తానని కార్తీక్కి దోశలు వేసి పెడతాడు. ఇంకా అలా అందరూ టిఫిన్ చేసిన తర్వాత రేవతి కొత్త స్కూటీ మీద కాలేజ్కి వెళ్తూ ఉంటే తనని ఫాలో అవుతూ జాగ్రత్తగా వెళ్ళండని తెలిసాక కార్తీక్ రాహుల్ ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. రాహుల్ కార్తీక్ అన్నతమ్ముల కన్నా ఎక్కువగా బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. అది చూసి చాలామంది వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలని చూసి కూడా వాళ్ళ వల్ల కాక వదిలేశారు. ముఖ్యంగా రాజేష్ ఎన్నోసార్లు వాళ్ళిద్దరినీ విడదీయాలని చూస్తాడు, కానీ తన వల్ల కాలేదు. హరిగారి దగ్గర ఉన్న ఆస్తి తీసుకొని దాన్ని మెయింటైన్ చేయడం కన్నా వారి కష్టం వాళ్ళకి ముఖ్యం. అందుకే వాళ్ళిద్దరు కొత్తగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసి దాన్ని రన్ చేస్తున్నారు. వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి ఇద్దరు వర్క్ చేసుకుంటుంటారు. ఇద్దరికి కలిపి ఒకటే క్యాబిన్. సడన్గా డోర్ నాక్ చేసి లోపలికి వచ్చిన మనోహర్ ఒక ఫైల్ ఇచ్చి దీని మీద సైన్ కావాలి సార్ అంటాడు రాహుల్ని. రాహుల్ చదవకుండా ఫైల్ మీద సైన్ చేసిస్తాడు. చదవకుండా సైన్ చేస్తారేంటి సార్ అంటాడు మనోహర్. నా ఫ్రెండ్ నన్ను ఎప్పుడు మోసం చేయడు, నేను అది నమ్ముతానంటాడు రాహుల్. కానీ నీ ఫ్రెండ్ నిన్న సార్ అని మాత్రం పిలుస్తాడు కదా అని అంటాడు కార్తీక్. ఇది ఆఫీస్ కదా, ఇక్కడ అలాగే పిలవాలి కదా అంటాడు మనోహర్. ఓహో అవునా, అయితే ఇక అన్నీ ఆఫీసుల నుంచి తీసేయి, అప్పుడు మన ఫ్రెండ్ లాగా ఇక్కడికే వస్తాడు అని అంటాడు కార్తీక్. అబ్బా వినరా అంటే వినడు కార్తీక్. సరే బాబు సారీ, ఇంకెప్పుడు సార్ అనను అంటాడు మనోహర్. ఇంకా ముగ్గురు కూర్చొని ఏదో డిస్కషన్ చేస్తూ ఉంటారు. రాహుల్కి ఫోన్ వస్తుంది రాజేష్ నుంచి. చెప్పరా అంటే ఏం చేస్తున్నారు మీరంటూ, ఒరే కార్తీక్ మొన్న ఒక షేర్ కొన్నాడంట తెలుసా నీకు అంటాడు రాజేష్. ఆ తెలుసు అంటాడు రాహుల్. అవునా, ఇటు ఆఫీస్ వైపే వెళ్తుంటే గుర్తొచ్చారు, అందుకే కాల్ చేశానంటాడు రాజేష్. సరే రావచ్చుగా అంటే ఆ ఫైవ్ మినిట్స్ వస్తున్నానని వస్తాను అన్నట్టుగానే రాజేష్ ఫైవ్ మినిట్స్లో వస్తాడు. నలుగురు కలిసి కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య నేను మొన్న కంపెనీ షేర్ కొన్నాను నీతో చెప్పడం మర్చిపోయానంటాడు కార్తీక్. అవునా ఓకే దాని గురించి డిస్కస్ చేసుకుంటారు ఇద్దరు. తర్వాత కార్తీక్ కాల్ వస్తే డాడ్ కాల్ చేస్తున్నాడు ఇప్పుడే వస్తాను రా అని బయటికి వెళ్తాడు కార్తీక్. ఇంకా రాజేష్ చూడరా నేను ఎక్కడ చెప్తానని ఇప్పుడు చెప్తున్నాడు నీతో ఆ షేర్స్ గురించి అని అంటాడు. చెప్పాను కదా రాజేష్ ఎందుకంత కంగారు పడుతున్నావు, మర్చిపోయి ఉంటాడు. తను ఏదైనా చేసే హక్కు ఎప్పుడూ ఉంది. అలాగే అది ఏదైనా తప్పైతే అది సరిదిద్దే బాధ్యత నాది, ఒక అన్నగా అది నా బాధ్యత అని చెప్తాడు రాహుల్. నిజంగానే మా మధ్య దాపరికాలు లేవు, అది నేను గట్టిగా నమ్ముతాను రాజేష్ అంటాడు. సరే మొన్న జాబ్ కావాలన్నావు కదా ఇదిగో ఈ లెటర్ తీసుకొని వెళ్ళు అని ఒక కంపెనీ నేమ్ చెప్తాడు. ఆ లెటర్ తీసుకొని వెళ్ళిపోతాడు రాజేష్. ఒరేయ్ వాడి సంగతి తెలిసిందే కదా ఎందుకు మీరు నమ్ముతారంటాడు మనోహర్. వాడు ఎన్ని చేసినా నన్ను కార్తీక్ని విడగొట్టలేడు, ఆ నమ్మకం నాకుంది మను. వాడి గురించి నాకు నా గురించి వాడికి తెలుసు. సరే అప్పుడు ఫ్రెండ్షిప్ కట్ చేయొచ్చుగా అంటాడు. కార్తీక్ దగ్గర వాడు సూపర్ యాక్టర్ రా, వాడికి ఇష్టం రాజేష్ అంటే, వాడికి ఇష్టమైంది ఏదైనా కళ్ళ ముందే పెడతాను, అలాంటిది వీడిని ఎందుకు దూరం చేస్తాను, మారుస్తానంటాడు Rahul. You are your best brother తెలుసా అంటాడు మనోహర్. కాల్ మాట్లాడొచ్చిన కార్తీక్ అన్నయ్య అమ్మకేదో షాపింగ్ ఉందట నేను వెళ్ళొస్తాను, నువ్వు ఇంటికి వచ్చేయి వర్క్ అయ్యాక అంటాడు కార్తీక్. సరే అంటాడు రాహుల్. ఇంకా మనోహర్ రాహుల్ దగ్గరే వర్క్ గురించి డిస్కస్ చేస్తూ ఈవినింగ్ అవుతుంది. ఇంకా బోర్ కొట్టి రాహుల్ ఇంకా చాలు అలా బయటికి వెళ్దామా అంటాడు. సరే పద, బుర్ర హీట్ ఎక్కింది, స్ట్రాంగ్ కాఫీ తాగితే కానీ సెట్ అవ్వదంటాడు మనోహర్. ఇద్దరూ కలిసి ఒక కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేస్తారు. అక్కడే ఉన్న వెయిటర్ వచ్చి కాఫీ ఇచ్చి వెళ్ళాక ఇద్దరు తాగుతారు. ఇద్దరు అమ్మాయిలు అక్కడే మనోహర్కి ఆపోజిట్లో కూర్చొని ఉంటారు. అందులో ఒక అమ్మాయి మనోకి ఎదురుగా ఉన్న రాహుల్ని బ్యాక్ నుంచి చూస్తూ ఉంటుంది. రెడ్ కలర్ షర్ట్లో వెనుక నుంచే చాలా బాగున్నాడు అనుకుంటుంది. ఇద్దరు ఏదో ఆఫీస్ విషయాలు డిస్కస్ చేసుకుంటూ మనోహర్ కాఫీ తాగుతూ ఉంటాడు. రాహుల్ ఆర్డర్ చేసిన జ్యూస్ తెచ్చి సర్వ్ చేస్తుంటే ఒక్కసారిగా అనుకోకుండా రాహుల్ మీద పడిపోతుంది. ఆ అమ్మాయి చాలా కంగారు పడుతుంది. సారీ సార్ అనుకోకుండా పడిపోయింది, చేయి జారిపోయిందని అంటుంది. ప్లీజ్ సార్ ఈ విషయాన్ని మేనేజర్కి చెప్పొద్దు, ప్లీజ్ సార్ నా జాబ్ పోతుంది, నాకు చాలా ఇంపార్టెంట్ ఈ జాబ్ అంటూ బ్రతిమలాడుతుంది. ఏమైంది అసలు ప్రాబ్లం ఏంటని అడుగుతాడు రాహుల్. ఏంటి సార్ అని అంటుంది ఆ అమ్మాయి. ఇందాక నుంచి గమనిస్తూనే ఉన్నాను, ఫోన్ కాల్స్ అండ్ ఇంకా కంగారు, ఎక్కడికో వెళ్ళాలి, వెళ్ళలేని స్థితి, ఏమైందో చెప్పు అని అంటాడు రాహుల్. అది సార్ నా బెస్ట్ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంది, తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, వెళ్ళాలి, కానీ ఇక్కడ ఈరోజు ఎవరు డ్యూటీకి రాలేదు, నాకు లీవ్ ఇవ్వడానికి కుదరదు అంటున్నారు. అలాగే అక్కడికి వెళ్ళిన మనీ కట్టడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవని అంటుంది ఆ అమ్మాయి. అట్లీస్ట్ డబ్బులన్నా పంపుదామని చెప్పి ఫ్రెండ్స్కి కాల్ చేస్తున్నానని అంటుంది. ఎంత మనీ కావాలి అని అడుగుతాడు రాహుల్. సార్ అంటుంది ఆ అమ్మాయి. ఒక ఇరవై వేలు దాకా ఖర్చు అవుతుందని చెప్పి అంటున్నారు సార్. సరే ఈ ముప్పై వేలు తీసుకో అని వెంటనే వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకో, మీ మేనేజర్కి నేను చెప్తాను వెళ్ళు అంటాడు రాహుల్. ఆ అమ్మాయి వెంటనే ఆ మనీ తీసుకొని చాలా thanks sir, చాలా చాలా thanks sir అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఎవరికి పడితే వాళ్ళకి ఎలా పడితే అలా డబ్బులు ఇచ్చేస్తావా, ఆ అమ్మాయి ఒకవేళ అబద్ధం చెప్పుంటే అని అంటాడు మనోహర్. ఆ అమ్మాయి అబద్ధం చెప్పినా నాకు పోయేది ముప్పై వేలేరా, కానీ అదే నిజమైతే ఆ అమ్మాయి ఫ్రెండ్కి ప్రాణం పోతుంది కదా, వదిలేసేయ్. మేనేజర్ రూమ్‌కి వెళ్ళి మేనేజర్‌ని కన్విన్స్ చేసి ఇద్దరు బయలుదేరుతారు. అక్కడే కూర్చున్న అమ్మాయి మాత్రం రాహుల్‌ని వెనక నుంచి చూసి తన ఫేస్ చూడాల్సిందే అని చాలా ప్రయత్నిస్తుంది. అక్కడి నుంచి లేచి రాహుల్ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. కానీ ఈలోపు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజు రాహుల్ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఒక రెండు రోజులు గడిచిపోతాయి. నెక్స్ట్ డే ఆఫీస్‌లో రాహుల్, కార్తీక్ ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆఫీస్‌ని ఎలా డెవలప్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మనోహర్ వచ్చి ఒక ఫైల్ తీసుకొచ్చి సైన్ చేయించుకొని వెళ్ళబోతుంటే, అదేంటి ప్రాజెక్ట్ అప్పుడే అయిపోయిందా అని అడుగుతాడు కార్తీక్‌ని. అవునరా, మొన్న ఒక అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. తను చాలా స్పీడ్, మల్టీ టాలెంట్. తనే అందులోని ప్రాబ్లమ్ సాల్వ్ చేసి తొందరగా కంప్లీట్ చేసి. అవునా అంటాడు రాహుల్. అరే ఈవినింగ్ రాహుల్ ఒక్కడే ఉండడంతో ఆఫీస్‌కి ఇంటికి వెళ్దామని బయలుదేరుతుంటే కార్తీక్ ఫోన్ చేసి అన్నయ్య స్టార్ట్ అయ్యావా, అమ్మ మెడిసిన్స్ అయిపోయాయి తీసుకుని వస్తావేమో అని చేశానంటాడు. అలాగే కార్తీక్ అని రాహుల్ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తాడు. మెడిసిన్స్ తీసుకుని బయటకు వచ్చిన రాహుల్కి ఒక అమ్మాయి కనిపిస్తుంది. చూడగానే మనసును ఆకట్టుకునేంత అందం, చుడీదార్లో అజంతా శిల్పంలా ఉంటుంది. జారిపోతున్న చున్నీని పైకి వేసుకుంటూ ఎదురుగా ఉన్న అతన్ని చూస్తూ ఏమాత్రం భయం లేకుండా నాన్ స్టాప్గా తిడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎందుకలా తిడుతున్నావు అంటాడు రాహుల్. నీకెందుకు, నీ పని చూసుకో అయ్యా అంటుంది వెనక్కి కూడా తిరగకుండా. నేను చాలా చిన్నగా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే నువ్వు ర్యాష్గా వచ్చి నన్ను గుద్దింది కాకుండా ఇంకా మాట్లాడుతున్నావా అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. నిజానికి తప్పు ఆ అబ్బాయిది. అతనే ర్యాష్గా వచ్చి ఆ అమ్మాయిని గుద్దుతాడు. ఆ అమ్మాయి ఎంతకు చెప్పకపోతుంటే రాహుల్ ఎదురుగా ఉన్న అబ్బాయిని ఏం జరిగిందని అడుగుతాడు. చూడు బాస్, ఊరికే గోల చేస్తోంది. ఆఫ్టర్ ఆల్ మెడిసిన్స్ కింద పడిపోయి పగిలిపోయాయంట, దానికే ఇంత రాద్ధాంతం చేస్తుంది అంటాడు ఆ అబ్బాయి. ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, అవి నీకు ఆఫ్టర్ ఆల్ మెడిసిన్స్ కావచ్చు కానీ నాకు అవి చాలా ముఖ్యం అంటుంది ఆ అమ్మాయి. అవి అంత ఇంపార్టెంట్ అయినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసుకువెళ్ళాలి, అంతేకాని ఇలా వయ్యారంగా రోడ్ల మీద నడుస్తారా ఏంటి అంటాడు ఆ అబ్బాయి. రాహుల్కి అమ్మాయిల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే అస్సలు నచ్చదు. రాహుల్ వాడిని కొట్టి తప్పు చేసింది నువ్వు, పైగా మాట్లాడుతున్నావా, బైక్ వేసుకొని ర్యాష్ డ్రైవింగ్ చేసి నీ సరదా కోసం రోడ్డు మీద వాళ్ళు ఇబ్బంది పడతారని తెలీదా, వాడిని వాళ్ళు కొట్టి పో ముందు ఇక్కడి నుంచి అని గెంటేస్తాడు. వాడు వెళ్ళిపోయాక ఆ అమ్మాయి రాహుల్ వైపు తిరిగి ఒక్కసారి రాహుల్ని అలా చూస్తూ మళ్ళీ నార్మల్ అయ్యి, పిచ్చా నీకేమైనా, వాడిని పంపేశావు, పెద్ద తీర్పు చెప్పడానికి వచ్చాడు అయ్యా పెద్ద మనిషి, వాడిని నాలుగు తిట్టి వాడితో మెడిసిన్స్ తీసుకుందాం అనుకుంటే వాడే వెళ్ళగొట్టావు, ఇప్పుడు ఈ మెడిసిన్స్ ఎవరు కొని పెడతారు నాకు అని తగువాడుతుంది ఆ అమ్మాయి. వెంటనే రాహుల్ ఆ అమ్మాయి చేయి పట్ల లాక్కొని మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి ఇందాక ఏం తీసుకుందో అవన్నీ మళ్ళీ ఇవ్వమని షాప్ అతనికి చెప్తాడు రాహుల్. అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. బిల్ పే చేసి ఇటు తిరిగిన రాహుల్కి ఆ అమ్మాయి కనిపించదు. ఆ అమ్మాయి అక్కడ కనిపించదు. ఎటు వెళ్ళింది అని ఆ రోడ్డంతా వెతుకుతాడు. ఎక్కడా కనిపించదు. ఒక టూ డేస్ గడిచిపోతాయి. అయినా రాహుల్కి ఆ అమ్మాయి కనిపించదు. రోడ్డు మెడికల్ షాప్కి వచ్చి వెళ్తూ వెతుకుతూనే ఉంటాడు.
ఎక్కడ చూసినా అమ్మాయి కనిపిస్తుంది. వాడిని తిడుతున్నప్పుడు పెద్దవవుతున్న తన కళ్ళు, మాట మాటకి అందంగా కదులుతున్న తన పెదవులు అమ్మాయి కనిపిస్తూనే ఉంటుంది. సరిగా వర్క్ చేయలేకపోతాడు. ఏంటి నేను ఈ అమ్మాయికి అడిక్ట్ అవుతున్నాను, నాకేం అర్థం కావడం లేదనుకుంటాడు రాహుల్. కానీ ప్రతి క్షణం తనే గుర్తొస్తుంది. తనకే తెలియకుండా ఆ మెడికల్ షాప్కి రోజు వెళ్తాడు. అయినా ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియదు. ఇంకా ఒకరోజు మనోహర్ వచ్చి, ఇదిగోరా ఆ అమ్మాయి ఇంకో ప్రాజెక్ట్ కూడా ఫినిష్ చేసిందంటాడు. అవునా, ఇంత టాలెంటెడా, అయితే నేను ఒక కోడింగ్ ఇస్తాను, తనని అది ఫినిష్ చేయమని చెప్పు అని ఒక మెయిల్ మనోకి సెండ్ చేస్తాడు. మనో వెళ్ళి ఆ అమ్మాయితో చెప్తాడు. తను వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఆ రోజంతా గ్యాప్ లేకుండా వర్క్ చేస్తుంది ఆ అమ్మాయి. కార్తీక్ వచ్చి, అన్నయ్య ఈరోజు ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరూ ట్రెక్కింగ్కి వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా అంటాడు. ఈరోజే వెళ్ళాలా, నాకు కుదరదు కార్తీక్, మీరు వెళ్ళండిలే అని అంటాడు రాహుల్. అదేంటి ఎప్పుడు ట్రెక్కింగ్ అంటే కూడా ముందు నువ్వుంటావు, ఏమైందన్నయ్య అని అడుగుతాడు కార్తీక్. అదేం లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, ప్లీజ్ ఈసారికి నువ్వు వెళ్ళు అని అంటాడు రాహుల్. ఏమైంది అన్నయ్యకి అని అనుకొని సరే ఒక టూ డేస్లో వచ్చేస్తానని అంటాడు. సరే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నావా మరి అని అంటే, లేదన్నయ్య ఈవినింగ్ కదా కాసేపు ఆగి వెళ్ళి చేసుకుంటాను అని అంటాడు. ఇంకా కాసేపు ఇద్దరూ కూడా వర్క్ చేసి లంచ్ చేస్తారు. మళ్ళీ వర్క్లో పడిపోతారు. కాసేపు అయ్యాక కార్తీక్ స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్తాడు. జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి పంపిస్తాడు రాహుల్. యాక్చువల్లీ రాహుల్ కూడా వెళ్ళేవాడే, కానీ ఎందుకో ఆ అమ్మాయి గురించే ఆలోచనలు పడిపోయి ఎక్కడికి వెళ్ళాలని అనిపించక అలా ఆగిపోతాడు. ఈ రెండు రోజులు టైం కూడా తనని వెతకడంలోనే వేస్ట్ చేయకూడదని అలా ఆగిపోతాడు. ఇంకా పదే పదే తనే గుర్తొస్తుంటే వర్క్లో బిజీ అయిపోతాడు. నైట్ తొమ్మిది దాకా అక్కడే వర్క్ చేస్తూ ఉంటాడు. సుమిత్ర గారు కాల్ చేయడంతో టైం చూసి ఆ అమ్మ వచ్చేస్తున్నాను అని చెప్పి బయటకు వస్తాడు. తనకి క్యాబిన్ నుంచి బయటకు వచ్చాక కూడా మనోహర్ సీట్ ఎదురుగా ఉన్న చైర్లో లైట్ వెలుతురు కనిపిస్తూ ఉంటే ఎవరా అని అటుగా వెళ్తాడు. ఒక అమ్మాయి చాలా సిన్సియర్గా అక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది. ఎవరి అమ్మాయి ఇంత లేట్ నైట్ కూడా వర్క్ చేస్తుంది అని అనుకుని అటు వెళ్ళి ఆ అమ్మాయిని చూసి షాక్ అయిపోతాడు. ఆ రోజు మెడికల్ షాప్లో ఎవరినైతే చూశాడో ఆ అమ్మాయి అక్కడ చాలా సిన్సియర్గా పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా వర్క్ చేస్తూ ఉంటుంది. తనని చూసిన రాహుల్ సంతోషానికి అవధులు లేవు. వెంటనే వెళ్ళి తనతో మాట్లాడాలని అనుకుంటాడు, కానీ ఆగిపోతాడు. ఇంకా అక్కడి నుంచి వెంటనే క్యాబిన్లోకి వెళ్ళి మనోహర్కి కాల్ చేసి, నువ్వు చెప్పిన అమ్మాయి నీ క్యాబిన్ ఎదురు కూర్చుంటుందా, అక్కడే కూర్చొని వర్క్ చేస్తుందా, తనేనా టూ డేస్గా వర్క్ కంప్లీట్ చేస్తుంది అని వరుసగా ప్రశ్నలు వేస్తాడు రాహుల్. ఒరే ఒక్క నిమిషం, ఎందుకురా నువ్వు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు, కాస్త నన్ను మాట్లాడనివరా, అసలు ఈ టైంలో కాల్ చేసి ఏంట్రా నీ గోల అని అంటాడు మనోహర్. ముందు నువ్వు చెప్పు ఎవరా అమ్మాయి, నాకు ఇప్పుడే తన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా కావాలి అని అంటాడు రాహుల్. నువ్వు మార్నింగ్ వర్క్ ఇచ్చి చేయమంది ఆ అమ్మాయికేరా అని అంటాడు. అవునా, నాకు చెప్పాలి కదా తనే అని అని అరిచి, సరే ఏం చేస్తావో నాకు తెలీదు, ఇంకో వన్ అవర్లో నాకు తన డీటెయిల్స్ అన్నీ కూడా కావాలంటాడు రాహుల్. అరే మరీ వన్ అవర్ అంటే చాలా కష్టం, రేపు మార్నింగ్ అయితే అని చెప్తానంటాడు. సరే ఏదో ఒకటి ఏడు, కానీ రేపు పొద్దునకి తన డీటెయిల్స్ అన్నీ కూడా నా ముందర ఉండాలంటాడు. అలాగేరా అని అంటూ మను కాల్ కట్ చేస్తాడు. ఇంకా రాహుల్ అక్కడ ఉన్న ల్యాండ్లైన్ నుంచి ఆ అమ్మాయి దగ్గర ఉన్న ల్యాండ్లైన్కి కాల్ చేసి ఏంటి ఇంకా ఆఫీస్లో ఉన్నావు అంటాడు. అది ఎక్కడి నుంచి కాల్ వచ్చిందా అని చుట్టూ చూస్తుంది. ఎండీ క్యాబిన్లో లైట్ ఆన్లో ఉంటే అది చూసి అక్కడి నుంచి అనుకొని సార్ అది వర్క్లో పడి టైం చూడలేదని అంటుంది. సరే ఇంకా చేసింది చాలు వెళ్ళు అని అంటాడు రాహుల్. కాస్త ఉండి చేసేసి వెళ్తానంటే ముందు బయలుదేరుతావా లేదా అని అంటాడు. అలాగే సార్ అని తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తుంది. క్యాబ్ బుక్ చేస్తుంది. బయట ఒక కార్ వచ్చి ఆగి మేడం సార్ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నారు రండి అని అంటాడు. వద్దు నేను వెళ్తాను మీరు వెళ్ళండి అని అంటే మిమ్మల్ని డ్రాప్ చేయకపోతే నా ఉద్యోగం పోతుందమ్మా ప్లీజ్ రండి అని అంటాడు. సరే అని ఎక్కుతుంది. ఎవరితను ఇంత కేరింగ్ చూపిస్తున్నాడు అని అనుకుని ఇంటికి వెళ్తుంది. సార్ డ్రాప్ చేశానని డ్రైవర్ వచ్చి రాహుల్కి చెప్తాడు. అడ్రస్ ఎక్కడో కనుక్కొని పంపించేస్తాడు. ఇంకా ఇంటికి వెళ్తాడు రాహుల్. తన డీటెయిల్స్ అన్నీ ఎప్పుడెప్పుడు తెలుసుకుంటానా అని ఆరాటంతో ఆ రోజు నిద్ర కూడా కరువవుతుంది రాహుల్కి. మార్నింగ్ అందరికన్నా ముందే ఆఫీస్లో ఉంటాడు రాహుల్. ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వచ్చిన మనోహర్ అవి రాహుల్ రూమ్లో పెడదామని వెళ్తే అప్పటికే అక్కడ ఉన్న రాహుల్ని చూసి షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు అప్పుడే వచ్చేసావా అని అడుగుతాడు మనోహర్. ముందు నేను చెప్పిన పని ఏం చేశావో అది చెప్పు అంటాడు రాహుల్ సీరియస్గా. రాజుగారు ఆజ్ఞ ఇచ్చాక తప్పుతుందా? ఇదిగో తన గురించి డీటెయిల్స్ అన్నీ. వాళ్ళ అమ్మ తన చిన్నప్పుడే చనిపోయారంట. అమ్మ లేని లోటు లేకుండా వాళ్ళ నాన్నగారు తనని పెంచారు. ఈ మధ్య ఆయన కూడా మంచాన పడ్డారు. చుట్టాలు ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. అయినా నేను కష్టపడి నిన్ను చూసుకుంటాను అని అంటూ ఆ అమ్మాయి జాబ్ చేస్తూ వాళ్ళ నాన్నని చూసుకుంటోంది. పాత ఆఫీస్లో మేనేజర్తో ప్రాబ్లం ఉంటే అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యింది. ఇంతకీ తన పేరు శ్వేత. Nice name. పెళ్ళెప్పుడు మరి అంటాడు మనోహర్. ఏంటి అంటాడు రాహుల్. అదేరా పిల్ల దొరికిందిగా, ఇంకా పెళ్ళెప్పుడు చేసుకుంటావు అని అంటాడు. ఒక సీరియస్ లుక్ ఇస్తాడు రాహుల్. ఇలా అయితే కార్తీక్తో అంతా చెప్పేస్తాను అని అంటే వద్దురా బాబు, అమ్మ కొడుకు కలిసి నన్ను ఆడేసుకుంటారు, ముందు నన్ను కాస్త ప్రేమించుకొనివ్వరా అని అంటాడు రాహుల్ బ్రతిమాలుతున్నట్టుగా. సరే సరే కానీ అని అంటూ తన పిక్స్ కొన్నిచ్చి వెళ్తుంటే అలాగే ఈ రోజు నుంచి తనకి ఎటువంటి వర్క్ ఉండకూడదు, ఏదో కాస్త వర్క్ ఇవ్వు అంతే, అసలు లేట్ నైట్ ఉండటానికే వీల్లేదని వార్నింగ్ ఇస్తాడు రాహుల్. అరే నువ్వు ఒక సెకండ్ అయినా ఇంకా వదిలిపెడతావా? చూడకుండా ఏం జరుగుతుందో అంతా నీ కళ్ళ ముందే ఉంటుందిరా. మళ్ళీ ఇప్పుడు నాకేదో అంతా పవర్ ఇచ్చేసినట్టుగా మాట్లాడుతున్నావు. ఆహా అని నవ్వుకొని సరేలే పో ఇంకా అని అంటాడు. ఆ పిక్స్ అన్ని చూస్తూ మురిసిపోతాడు. ఇంకా ఎప్పుడెప్పుడు ఆఫీస్ టైం అవుతుందా, తను వస్తుందా అని చూస్తూ ఉంటాడు రాహుల్. కాసేపటికి తను వచ్చి నిన్న ఆపిన వర్క్ని చేస్తుంది. తనని మిర్రర్లో నుంచి చూస్తూ ఉంటాడు రాహుల్. ఎందుకురా నాకు ఇంతలా నచ్చుతున్నావు నువ్వు అని అనుకుంటాడు రాహుల్. శ్వేతకి ఒక కాల్ వస్తుంది. అది మాట్లాడాక తన కళ్ళల్లో నవ్వు వస్తుంది. అది చూశాక రాహుల్ ఫేస్లో ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ వస్తుంది. రాహుల్కి శ్వేత వాళ్ళ నాన్న గుర్తొచ్చి ఆయన గురించి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఒక డోనర్ ఉన్నారు, మెడిసిన్స్ అండ్ ఫీజు కట్టి ట్రీట్మెంట్ చేయిస్తాను అని అన్నారని ఒక పర్సన్ని శ్వేతతో కాంటాక్ట్ అయ్యేలా చేస్తాడు. శ్వేత ఇప్పుడు మాట్లాడిన కాల్ అదే అవ్వడంతో తను చాలా సంతోషంగా ఉంటుంది. ఒక వన్ అవర్లో శ్వేత ఆ కోడింగ్ మొత్తం చేసి మనోహర్కి సబ్మిట్ చేస్తుంది. అది చూసిన రాహుల్ అబ్బా ఎంత టాలెంట్ రా నీకు అని అనుకుంటాడు. అలా ఒక రెండు మూడు రోజులు గడిచిపోతాయి. ఒకరోజు శ్వేత మనోహర్ దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ నాకు ఈ మధ్య మీరు అస్సలు వర్క్ ఇవ్వట్లేదు అసలు అని అడుగుతుంది. అది నేను మళ్ళీ పిలుస్తానని చెప్పి రాహుల్ క్యాబిన్లోకి వెళ్ళి రాహుల్కి చెప్తాడు. సరే తనని నా క్యాబిన్లోకి పిలువని అంటాడు రాహుల్. వెళ్ళి శ్వేతకి సార్ నిన్ను జాబ్లో నుంచి తీసేశానంటున్నారని చెప్తాడు. అదేంటి సార్ ఎందుకు, నేను చెప్పిన వర్క్ అంతా చేస్తున్నాను కదా అని అంటుంది శ్వేత. మనో ఏమో మరి అని అంటే నేనే వెళ్ళి అడుగుతాను ఎందుకు అని కోపంగా శ్వేత వెళ్ళి రాహుల్ రూమ్లోకి పర్మిషన్ అడగకుండా దూసుకొని వెళ్తుంది. ఇదంతా చూస్తూ ఉన్న రాహుల్ నవ్వుకొని రావే ఈ రూమ్లోకి వచ్చినట్టు ఇలాగే ఎప్పుడు నా లైఫ్లోకి పర్మిషన్ లేకుండా రావాలి అని అనుకుంటాడు. అక్కడ ఉన్న రాహుల్ని చూసి షాక్ అవుతుంది శ్వేత. నువ్వా అని అంటూ మళ్ళీ తేరుకొని మీరా అని అంటుంది. ఆ నేనే, ఎందుకు నన్ను జాబ్లోంచి తీసేశారు అని అడుగుతుంది. అది నా ఇష్టం అంటాడు. అదేంటి నాకు రీజన్ చెప్పాలి కదా అంటుంది శ్వేత. నా ఆఫీస్ నా ఇష్టం అంటాడు. సార్ ప్లీజ్ నాకు ఈ జాబ్ చాలా అవసరం సార్ అంటుంది. శ్వేత అలా బ్రతిమలాడుతూ ఉంటే రాహుల్కి అస్సలు నచ్చడం లేదు. ఇదిగో అని ఒక పేపర్ ఇస్తే సార్ ప్లీజ్ అని ఆ పేపర్ తీసుకొని నాకు రీజన్ కావాలి లేదంటే మానేయను అంటుంది. అది చూడు ఫస్ట్ అని అంటాడు. అది ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. అందులో శ్వేతని తన పిఏగా అపాయింట్ చేసినట్లుగా ఉంటుంది. అదంతా చూసి షాక్ అవుతుంది. ఏంటి సార్ నేను మీ పిఏగానా అని అంటుంది. ఆ అవును, ఈ రోజు నుండి నువ్వే నాకు అన్నీ. ఏంటి అని అంటుంది శ్వేత. అదే అన్ని వర్క్స్ చేయాలి, షెడ్యూల్ టైమింగ్స్ చూడాలి, మీటింగ్స్ ఫిక్స్ చేయాలి అంటాడు. అలాగే సార్ అని అంటుంది. ఆ ఈ రోజుకి అక్కడ ఉన్న థింగ్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేయ్, ఇక్కడే ఉండాలి రోజు, ఇక్కడ సీట్ అరేంజ్ చేస్తానంటాడు. అలాగే సార్ అని బయటకు వెళ్తుంది. అక్కడ మనోహర్ దగ్గరికి వెళ్ళి విషయం అంతా కూడా చెప్తుంది. అబ్బో ఇప్పుడు అక్కడ సీటింగ్ ఏర్పాట్లు చేయాలా నేను అని.
మనసులో అనుకుంటాడు మనోహర్. ఇంకా వెంటనే వెళ్ళి రాహుల్ రూమ్లో ఒక టేబుల్ అండ్ చైర్ అరేంజ్ చేసి వస్తాడు మనోహర్. ఆ రోజు అంతా శ్వేత అవుట్ సైడ్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసి నెక్స్ట్ డే రాహుల్ రూమ్లోకి రావడానికి ఫిక్స్ అవుతుంది. ఈ రోజు అలా గడిచిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ శ్వేత వచ్చి రాహుల్లోని కూర్చుని వర్క్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటుంది. వాళ్ళ నాన్న ట్రీట్మెంట్కి డబ్బులు అవసరం, ఇప్పుడు అంతగా అవసరం లేదు అనే సంతోషంతో ఇంకా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. తను చేయాల్సిన వర్క్ అన్నీ లిస్ట్ రాసుకుని ఏ టైంలో ఏ ఏ షెడ్యూల్స్ ఉన్నాయో అన్నీ చూసుకొని వాటిని సెట్ చేసుకుంటూ ఉంటుంది. రాహుల్ అప్పుడే వచ్చి గుడ్ మార్నింగ్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తుంది శ్వేత. ఈరోజు ఏమేమి వర్క్స్ ఉన్నాయి అని అడుగుతాడు రాహుల్. సార్, ఈరోజు నైన్ ఓ క్లాక్కి వేరే కంపెనీ వాళ్ళతో మీటింగ్ ఉంది. ఆ తర్వాత కొన్ని ఫైల్స్ చెక్ చేయాల్సి ఉన్నాయి. నెక్స్ట్ ఈవినింగ్ బోర్డ్ మీటింగ్ ఉంది అని చెప్తుంది. ఓకే, అన్నీ ఇలాగే మానిటర్ చేస్తూ ఉండు అని తన సీట్లో కూర్చుంటాడు. కూర్చున్న దగ్గర నుంచి శ్వేతకి సైట్ కొట్టడం మొదలు పెడతాడు రాహుల్. నువ్వు ఇంత షార్ప్ అయితే నీతో నేను ఎలాగే వేగేది అని అనుకుంటాడు తన మనసులో రాహుల్. కథ ఇంకా ఉంది. మరి రాహుల్ ఏమైనట్టు? అసలు కార్తీక్ జీవితంలో ఏం జరిగింది? శ్వేత రాహుల్ని ప్రేమిస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.